బ్రిటన్లో జరుగుతున్న జాతీయ ఎన్నికలలో పార్లమెంట్ సభ్యునిగా ఏఐ అభ్యర్థిని ఎన్నుకోనున్న ఓటర్లు. యూకేలో జూలై 4న జరగనున్న ఎన్నికలలో పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయ్యేందుకు పోటీపడే వందలాది మంది అభ్యర్థులలో వ్యాపారవేత్త స్టీవ్ ఎండకాట్ కూడా ఉన్నారు. ఈయన ఇతరుల మాదిరిగా కాకుండా ప్రచారంలో ఏఐ రూపొందించిన అవతార ముఖాన్ని వాడుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ ఎన్నికల తర్వాత మేము ఒక పార్టీని ప్రారంభిస్తున్నాము. దేశవ్యాప్తంగా ఎక్కువ మంది ఏఐ అభ్యర్థులను రిక్రూట్ చేయబోతున్నామని ఆయన రైటర్స్తో అన్నారు. అతని న్యూరల్ వాయిస్ కంపెనీ తన ఏఐ ఆల్టర్ ఈగోను శక్తివంతం చేసేలా ఎండకాట్ దక్షిణ సముద్ర తీర పట్టణంలోని బ్రైటన్ పెవిలియన్ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాడు. ముఖ్యంగా స్థానిక సమస్యలపై దృష్టి సారించే అభ్యర్థులపై, వారి మేనిఫెస్టోలపై ప్రజల స్థానిక మాండలికాలలో అత్యంత సున్నితమైన వ్యక్తిగత కంటెంట్ను రూపొందించడంలో జనరేటర్ ఏఐ సహాయపడుతుంది. తద్వారా ఓటర్ అవగాహనను నవీకరించడంలో తోడ్పడుతుంది. తద్వారా తక్కువ డబ్బు ఉన్న అభ్యర్థులకు కూడా విజయం దక్కేలా చేస్తుంది. అంతేకాదు, అతిశక్తివంతమైన వాయిస్ రికగ్నిషన్ సిస్టమ్ దృష్టిలోపం ఉన్న ఓటర్లకు సహాయపడతాయి. రాజకీయ సంభాషణలో సమాజంలోని అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం ఉండేలా చూసేందుకు జన సమూహాలలో ప్రజల అభిప్రాయాన్ని అంచనా వేయడానికి కూడా కృత్రిమ మేధను అన్వయించవచ్చు.